అదే అండి, మామూలుగా నేను ఒరుగులు ఈ వయసులో సేల్ చేస్తాను అండి. ఇది 9 months ఉంటుంది. Indian breed. పెట్టమారు, డేగ పెట్టమారు.
అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్ రెడ్డి. మీరు చూస్తున్నారు శశి అగ్రిటెక్ ఛానల్. ఈరోజు మనం Hyderabad లో గల పందెంకోళ్ళ ఫామ్లో ఉన్నాము.
హలో అండి, నా పేరు ప్రవీణ్. నాది Mallikarjuna Farms అండి. ఇది Hyderabad లో ఉంటుంది. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి 4 years అవుతుందండి. నేను గతంలో ఒక వీడియో చేశాను, మీరు దాంట్లో చూశారు. కానీ ఇప్పుడు కొంచెం అప్గ్రేడెడ్గా స్టార్ట్ చేశాను. నేను పెరువియన్ చిక్స్ సేల్ చేస్తాను మామూలుగా. అలాగే మన దగ్గర పెరువియన్ బ్రీడ్ పెట్టలు కానీ ఏమైనా కావాలంటే అవైలబుల్గా ఉంటాయి. దాంతో పాటుగా నా దగ్గర ఇండియన్ బ్రీడ్ కూడా ఉంటుందండి. అంటే మామూలుగా ఇండియన్ బ్రీడ్ నేను BNR line follow అవుతానండి. అంటే ఆయన పుంజు కానీ పెట్టలు కానీ అన్నీ BNR లైనే అండి నాది. సో నేను ఆయన ఇచ్చిన బ్రీడర్స్తో బ్రీడింగ్ చేయిస్తాను. కానీ ఇండియన్ బ్రీడ్వి చిక్స్ సేల్ చేయనండి నేను, అవి ఒరుగులు ఇస్తాను. మీకు వీడియోలో ఒరుగులు కూడా చూపిస్తాను. మీకు ప్రైజ్లు అవన్నీ ఇంకేదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే మీరు నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు అక్కడ కాల్ చేయొచ్చు. నేను ఒక్కోటి మీకు ఇప్పుడు బ్రీడింగ్ యూనిట్స్ చూపిస్తాను మీకు. అదే ఇందాక నేను చెప్పినట్టు ఇది నా ఇండియన్ బ్రీడింగ్ యూనిట్ అండి. ఇది పెట్టమారు, డేగ పెట్టమారు. ఈ మామూలుగా ఇదంతా ఇండియన్ బ్రీడ్ సెటప్ అండి. మామూలుగా ఈటీవీ నేను పిల్లలేం అమ్మనండి, చిక్స్ సేల్ ఉండదు ఇండియన్ బ్రీడ్కి. ఇది ఓన్లీ నేను ఒరుగులు చేసి అమ్ముతా అండి. వీటి కాస్ట్ ఏదన్నా డీటెయిల్స్ కోసం మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మీకు కాంటాక్ట్ నెంబర్ మామూలుగా వీడియోలో పెడతాను. చాలా మంచి సక్సెస్ లైన్ అండి ఇది. ఇవి నా బ్రీడర్స్కి వచ్చిన అవుట్పుట్ అండి. ఇది చిక్స్, ఇవి ఇండియన్ బ్రీడ్ చిక్స్ అండి ఇవి. నేను మామూలుగా పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక 10 days అలా గాబులోనే ఉంచుతా అండి, లైట్ వేసి. వాటికి ఇనీషియల్గా ఒక 3 days boiler starter అలా ఇచ్చుకొని తర్వాత మనం సద్దలు, రాగులు, ఒడ్డు ఇలా మిషన్లో బట్టి కొంచెం లావుగా ఉండేటట్టు ఇడ్లీ రవ్వలాగా అది తడిపి మామూలుగా వేస్తా అండి. ఇంకా ఈ ఈ ఈ ఇలా ఇంత సైజ్ అవ్వగానే బయటికి వదిలేస్తాను. అవి మామూలుగా.
ఇది వచ్చేసి నా పెరువియన్ ఒరిజినల్ యూనిట్ అండి. ఇది పుంజు గేరువా. ఇంకొకటి నాది పచ్చకాకిగిడి ఉంటుంది. నేను దీనివి చిక్ సేల్ చేస్తాను అండి. ఇది వచ్చేసి పెరువియన్ ఒరిజినల్ పచ్చకాక అండి నాది. ఇది వచ్చేసి నాది ఇంకోటి బ్రీడింగ్ యూనిట్ అండి, ఇండియన్ బ్రీడింగ్ యూనిట్. దీంట్లో నేను కన్నపెట్టలు వేసి చేస్తున్నాను. పుంజు కొంచెం సైజు కాబట్టి కన్నపెట్టలతో చేయిస్తున్నాను. ఇది పెట్టమారండి, పచ్చకాక పెట్టమారు.
ఇందాక మీకు చెప్పినట్టు నేను నా ఒరుగులు చూపిస్తాను అండి. నేను ఈ వయసు నుంచి సేల్ చేయడం స్టార్ట్ చేస్తాను. మీకు ఒక్కోటి చూపిస్తాను నా క్వాలిటీ ఇదంతా. వీటి ఏజ్ వచ్చేసి 7 to 9 months మధ్యలో ఉంటాయండి. దీంట్లో ఇండియన్ బ్రీడ్ ఉంటాయి, అలాగే థర్డ్ జనరేషన్ క్రాసులు కూడా ఉంటాయండి. డైరెక్ట్ క్రాస్ కాదు. నేను వీటిలో క్రాస్ వచ్చినప్పుడు మీకు చెప్తాను. ఇలా ఉంటాయండి థర్డ్ జనరేషన్ క్రాస్ అంటే. మామూలుగా క్వాలిటీ బాగుంటాయండి. రెక్క సైజు కానీ, కాళ్ళు తెలుపు, మొహాలు సన్న మొహాలు. నేను ఈ ఏజ్ వచ్చాక సేల్స్ చేస్తానండి. ఇదన్నీ ఇండియన్ బ్రీడ్ అండి, ప్యూర్. మ్యాక్సిమం బల్క్లో సేల్ చేయడానికి ట్రై చేస్తాం మేము. ఈ పెరువియన్ ఒరిజినల్ పట్టా అండి. ఇది పెరువియన్ ఒరిజినల్ అయితే ఇలా ఉంటుంది క్వాలిటీ.
ఇది వచ్చేసి నా పచ్చకాకి ఇంకో బ్రీడర్ అండి. నేను మామూలుగా ఇది రెస్ట్లో ఉంచాను. అంటే ఒక పుంజు ఒక యూనిట్కి 2 పుంజులు ఉండేలాగా చూసుకుంటా అండి నేను. ఎందుకంటే ఎవ్రీ 3 మంత్స్కి మామూలుగా రెస్ట్ ఇస్తాను నేను పుంజుకి. ఇది ఇండియన్ బ్రీడ్ కెకరే అండి నాది. ఇది వన్ ఆఫ్ my breeder. ప్రస్తుతం రెస్ట్ మోడ్లో ఉందండి ఇది. అదే అండి, మామూలుగా నేను ఒరుగులు ఈ వయసులో సేల్ చేస్తాను అండి. ఇది 9 మంత్స్ ఉంటుంది. ఈ ఏజ్లో నేను ఒరుగులు సేల్ చేయడం స్టార్ట్ చేస్తాను. ఇక మీరు ఇంకా మిగతా ఒరుగులన్నీ కూడా చూడొచ్చు.
ప్రస్తుతం మన ఫామ్లో ఎన్ని రకాల బ్రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి?
ఇప్పుడు మా దగ్గర వచ్చేసి పెరువియన్ బ్రీడ్, ఇండియన్ బ్రీడ్ అండి, రెండే. మామూలుగా పెరువియన్ బ్రీడ్ అయితే నేను చిక్ సేల్ చేస్తాను. ఇది ఇండియన్ బ్రీడ్ అయితే ఈ ఏజ్లో ఇలా ఒరుగులు చేసి సేల్ పెడతాను నేను మామూలుగా. ఇప్పుడు టోటల్గా నా దగ్గర ఒక 50 నుంచి 60 ఒరుగుల వరకు ఉన్నాయి. అంటే నెక్స్ట్ ఇయర్కి వస్తాయండి. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తాయి. క్వాలిటీ చాలా మంచిదండి.
మనం చూసుకున్నట్టయితే మన తెలంగాణ ప్రాంతం కదా, ఇక్కడ అందరూ బ్రాయిలర్ షెడ్లు, లేయర్ షెడ్లు ఇవి వేస్తారు కదా. మీరు ఈ పందెం కోళ్ళ వైపు ఎందుకు వచ్చారు? అసలుకి దీంట్లో మీరు ఏ విధంగా సక్సెస్ అయ్యారు? ఫస్ట్ ఎన్ని బ్రీడర్స్ తోటి స్టార్ట్ చేసారు మీ?
మామూలుగా ఇది నేను 2014లో ఇది బాయిలర్ షెడ్ కింద ఇది కన్స్ట్రక్షన్ చేశాను అండి. షెడ్ బాయిలర్ ఫీల్డ్లో ఉన్నా నేను 2016 వరకు ఈ బాయిలర్ ఫీల్డ్లోనే ఉన్నాను.
ఓకే.
ఆ తర్వాత అది కొంచెం లేబర్కి ఇబ్బంది ఉండి అది బంద్ చేసి మధ్యలో 1 ఇయర్ లీజుకి కూడా ఇచ్చాను షెడ్. తర్వాత మనకు లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్లో మాది రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఉండేది. అది కొంచెం డల్ అయ్యేసరికి వేరేగా ఆల్టర్నేట్గా మనం ఎలాగో పౌల్ట్రీ ఫీల్డ్లోనే ఉన్నాం కదా అని చెప్పి ఇలా ఈ పందెం కోడి పుంజుల్లోకి రావడం జరిగింది. అలా నేను స్టార్టింగ్లో చాలా దొడ్లు తిరిగాను అండి, బ్రీడ్ కోసం తిరిగాను. మామూలుగా స్టార్ట్ చేశాను ఇనీషియల్గా. ఆ తర్వాత కొన్ని రోజులకి నాకు బిఎన్ఆర్ పరిచయం అయ్యారండి. ఆ బిఎన్ఆర్ పరిచయంతో ఇంకొంచెం క్వాలిటీ అక్కడికి వెళ్ళి నేను బ్రీడర్స్ కానీ అవన్నీ కానీ తీసుకోవడం జరిగింది. అక్కడ చాలా నమ్మకంగా నాకు చాలా మంచి బ్రీడ్ ఇచ్చారండి బిఎన్ఆర్. ఇప్పుడు నేను మెయింటైన్ చేసేదంతా కూడా ఆయనదే లైన్. ఇప్పుడు ఈ ఒరుగులు అన్నీ కూడా ఆయన బ్రీడర్స్ కింద, ఆయన ఇచ్చిన బ్రీడర్స్ కిందే వచ్చినాయి ఇవన్నీ. మేము చాలా థ్యాంక్ఫుల్గా కూడా ఉంటామండి బిఎన్ఆర్కి. ఆయన నిజంగా అసలు మామూలుగా గొప్ప బ్రీడ్ అనేది ఎవరు బయటికి ఇవ్వరు మామూలుగా.
మేము గత కొన్ని రోజుల్లోనే ఆయనతో ఫ్రెండ్షిప్ ఏర్పడి మేము ఇప్పుడు ప్రజెంట్ ఈ స్థాయిలో ఉన్నా అండి. ఈ సంవత్సరం కూడా నేను సంక్రాంతికి పుంజులు ఇవ్వడం జరిగింది. పందాల్లో కూడా కొంచెం మంచి సక్సెస్ రేటే ఉంది నా పుంజులకి. మామూలుగా నేను బ్రీడింగ్ కూడా పందాలు కొట్టిన వాటితోనే బ్రీడింగ్ చేయిస్తాను అండి. ఈ ఇయర్ స్పెషల్గా పెట్టమార్లతో దింపిస్తున్నాను. మీకు బ్రీడింగ్ యూనిట్లో కూడా పుంజులు కూడా చూపించాను కదా. బిఎన్ఆర్ పెట్టమార్ లైన్ చాలా సక్సెస్ఫుల్ లైన్ అండి అది.
అయితే ఇక్కడ మీరు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మీకు మార్కెటింగ్ పైన ఎటువంటి అవగాహన లేదని చెప్తారు కదా, మీరు ఏ నమ్మకంతో తీసుకొచ్చారు, దాని తర్వాత ఏ విధంగా మార్కెట్ చేసుకోగలిగారు? Hyderabad
మార్కెటింగ్ అనేది సింపుల్ లాజిక్ అండి. ఇప్పుడు మన దగ్గర క్వాలిటీ ఉంటే కోళ్ళు ఎక్కడి నుంచన్నా వచ్చి కొంటారండి. మనమే అక్కడికి వెళ్ళాలి సేల్ చేయాలి అనేది ఏం లేదు. ఒకసారి మీరు క్వాలిటీ కనుక మెయింటైన్ చేస్తే సేల్స్కి ఏమి ఇబ్బంది ఉండదండి. నేను ఫస్ట్ ఇదే శశి అగ్రిటెక్లో వీడియో చేశాను. ఆ వీడియో బేస్ చేసి చాలా సేల్స్ చేశానండి నేను. అదే నేను చెప్పేది ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తే సేల్స్ ఎలాగైనా ఉంటాయండి. నేను అలాగే పెరువియన్ చిక్స్ కూడా చాలా సేల్ చేశాను. మామూలుగా ఇంపోర్టెడ్ బ్రీడర్స్తో చేయిస్తాను. గత 3 ఇయర్స్ నుంచి నేను చాలా సక్సెస్ఫుల్గా ఉన్నా అండి పెరువియన్ చిక్ సేల్లో. ప్రస్తుతం కూడా చిక్ సేల్ బాగా నడుస్తుంది నాకు, బాగుందండి.
మీరు ఇప్పుడు ఎవరన్నా మీకు కావాల్సి సంప్రదిస్తారు కదా మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ తోటి, వాళ్ళకు మీరు ఆన్లైన్ డెలివరీ చేయగలుగుతారా? చేయగలిగితే తెలంగాణ తెలుగు రాష్ట్రాలే కాకుండా వేరే రాష్ట్రాలకు కూడా చేయగలుగుతారా? ఇదివరకు చేసిన అనుభవాలు ఏమన్నా ఉన్నాయా?
మేము రెగ్యులర్గా అయితే ఆంధ్రాకి ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. అలాగే కర్ణాటక, తమిళనాడు ఇలా చేసాము. రీసెంట్గా కూడా ఛత్తీస్గఢ్ కూడా చేసాము. అవైలబుల్ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికి ఉంటే అక్కడికి ఖచ్చితంగా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ఈవెన్ చిక్స్ అయినా ఇలా ఒరుగులైనా కన్నెపెట్టలు కూడా ఈ ఏజ్లో సేమ్ ఏజ్లో ఇస్తా అండి. కానీ ఇండియన్ బ్రీడ్ చిక్స్ అయితే ఏం సేల్ చేయను. అలా 3 months 4 months కూడా మన దగ్గర అవైలబుల్ ఉండవండి. ఏదైనా ఈ ఏజ్లోనే సేల్ స్టార్ట్ చేస్తాను మామూలుగా.
ఈ ఏజ్ అంటే యావరేజ్గా
9 to ఇంకా 1 year, 9 to 12 months మధ్యలో.
ఏమంది
కొంచెం ముందుకెళ్ళి క్లోజ్ అయితే.
ఇప్పుడు మన డైలీ ఇప్పుడు బ్రాయిలర్ ఫామ్కి అయితే డైలీ ఫీడ్ ఫ్లోర్ క్లీనింగ్ అదంతా ఉంటుంది కదా, దీనికి ఈ నాటుకోళ్ళ ఫామ్ కానీ పందెం కోళ్ళ ఫామ్ కానీ మీ యొక్క యూనిట్లో డైలీ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? మంత్లీ ఉంటుందా పని? ఏ విధంగా మీరు సక్సెస్ రేట్ కావడానికి మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏంటివి? వాటిని ఒకసారి మా గురించి మన ప్రేక్షకుల గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారన్న?
అలాగనే ఇది రోజు పొద్దున్నే గాబుల కింద ఊడుస్తారండి తప్పకుండా.
ఓకే.
ఈ జాంపులు పక్కన జరిపేసి అక్కడ ఖాళీ ప్లేస్లోకి జరిపి ఇదంతా నీట్గా ఊడుస్తారు.
ఓకే.
అలాగే మనం రోజుకి వాటర్ ఒకసారి చేంజ్ చేస్తామండి మేము.
ఓకే.
పొద్దున్నే వాటర్ చేంజ్ చేసి ఫీడ్ మాత్రం 3 o'clockకి, మధ్యాహ్నం 3 o'clockకి సద్దలు రాగులు నానబెట్టి పెడతాము.
ఓకే.
అలాగే మనం వారానికి ఒకసారి ఇది ఫార్ములిన్ స్ప్రే చేసుకుంటామండి.
ఓకే. ఇంకా
అలాగే షెడ్ ఇలా ఎప్పుడూ ప్రతిరోజు ఊడ్చుకుంటూ ఉంటే నీట్గా ఉంటుందండి. ఈ మోషన్ అదంతా ఉండకుండా ఎత్తేసి బయటే ఇస్తాము. మనకు ఖాళీ ప్లేస్ ఉంటుంది, చిన్నపిల్లలు తిరగడానికి కూడా బయట. వీటికి మాత్రం అంతే, రోజు ఒకసారి ఊడుస్తాం నీట్గా, స్ప్రే ఫార్మలిన్. అలాగే మంత్లీ ఒక 3 days consecutive days 3 days antibiotics ఇస్తాను అండి నేను. అంటే నేనైతే మామూలుగా లెగ్జిన్ పౌడర్ కానీ లేదంటే టెట్రాసైక్లిన్ కానీ ఇంకేదన్నా ఎఫెక్ట్ ఉంటే కనుక అజిత్రోమైసిన్ వాడతా అండి. అజిత్రోమైసిన్ చాలా బాగా పనిచేస్తుంది యాంటీబయాటిక్, ఏదానికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక. లేదంటే నార్మల్గా ప్రివెన్షన్ కోసం మనం టెట్రాసైక్లిన్ పౌడర్ వాడుకోవచ్చండి. మంత్లీ 3 days సరిపోతుంది.
okay.
అలాగే మంత్లీ ఒక 3 days liver tonic కూడా ఇస్తాను అండి. ఇలా గాబులో ఉండే వాటికి, అలా బయట తిరిగే పిల్లలకైనా ఇస్తానండి.
ఓకే.
ఇవన్నీ రెడీ టు సేల్ పట్టాలి ఇవన్నీ. ఇవి వచ్చేసి కొంచెం తక్కువ వయసు అండి. ఇవన్నీ వయసు తక్కువ ఉంటాయి. ఇవన్నీ ఒక 2 months తర్వాత స్టార్ట్ చేస్తాను అండి సేల్కి. ప్రస్తుతం మన దగ్గర రెడీ టు సేల్కి ఒక 60 వరకు ఉంటుంది. ఇవి నెక్స్ట్ 2 months తర్వాత వచ్చే మామూలుగా సెక్యూరిటీ పర్పస్గా కూడా నాకు సీసీ కెమెరాలు ఉంటాయండి. ఏ ఇబ్బంది లేకుండా షెడ్ చుట్టూరు అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ పని విషయం కానీ ఏదైనా తెలుసుకోవడానికి మేము అక్కడే చూసుకోవచ్చు. మన దగ్గర డాగ్స్ కూడా ఉంటాయండి. నైట్ టైం ఇక్కడ వదిలేస్తాను. ఈ సీసీ కెమెరాస్ కూడా ముందు జాగ్రత్త అండి, మనకి సెక్యూరిటీ పర్పస్కి బాగా పనిచేస్తాయి.
ఇక్కడ ఎవరైనా మనుషులు ఉంటారు?
ఇక్కడ ఒక జత మనుషులు ఉంటారండి, వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు. షెడ్ బాగా నీట్గా ఉంచుతారు. మీరు చూసినట్టు పని కూడా చాలా బాగా చేస్తారండి. మా వెంకటేష్ పొద్దున్నే లేచి పనులు అదంతా బాగా చేస్తారు. ఇవన్నీ మామూలుగా ఒరుగులండి.
బకెట్ తీసుకురా ఒకటి. ఈ 5 పీడలు నీళ్ళు పెట్టాలి బయట మొత్తం మళ్ళీ.
రైట్. ఫామ్ సెక్యూరిటీ పర్పస్కి అయితే వీళ్ళు కొన్ని ఫారెన్ బ్రీడ్ అయితే వీళ్ళు పెంచుతూ ఉన్నారు. ఎవరైనా.
రావుదియా.